రెడ్డి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో సిద్ధవటం రోడ్డులోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద కీర్తిశేషులు పెద్దిరెడ్డి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త పెద్దిరెడ్డి నరసింహారెడ్డి సహకారంతో చల్లని మంచినీరు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal commissioner Narasimha Reddy, D C C bank chairman ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ మంజూరు సూర్యనారాయణ రెడ్డి, లంకమల్ల క్షేత్రం చైర్మన్ బీరం చంద్రశేఖర్ రెడ్డి, బీజీవేముల వీరారెడ్డి కళాశాల ఏవో మన్యం సుధాకర్ రెడ్డి, రెడ్డి సేవా సంఘం అధ్యక్షులు గంగసాని సాంబశివారెడ్డి, ఉపకోశాధికారి కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి, మలుపు దినపత్రిక ఎండి మద్దల రఘురామిరెడ్డి విచ్చేసి వారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల దాహాన్ని తీర్చేందుకు చల్లటి నీటిని పాదాచారులకు, చిరు వ్యాపారులకు, ప్రయాణికులకు సేవలు అందించడం సంతోషకరమన్నారు. బద్వేల్ పట్టణానికి చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిరోజు అనేక మంది వస్తుంటారని, నిరుపేదలు, పాదాచారులు ఒక లీటర్ నీటిని ఐదు రూపాయలతో కొని తాగలేని వారు ఎంతో మంది ఉన్నారని, అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఉచిత చలివేంద్రంని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో ప్రజల దాహాన్ని తీర్చడమే కాకుండా వడదెబ్బ తగలకుండా మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని, ఎండ ఉన్న ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉండకూడదని వారికి తెలియజేశారు. రాబోయే రోజుల్లో మైదుకూరు రోడ్డు, నెల్లూరు రోడ్డులో కూడా చలివేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. కార్యక్రమంలో రెడ్డి సేవా సంఘం అధ్యక్షులు గంగసాని సాంబశివారెడ్డి, మలుపు పత్రిక ఎండి రఘురామరెడ్డి, ఉపాధ్యక్షులు గొనుగుంట వెంకట సుబ్బారెడ్డి, మాజీ సర్పంచ్ నాగిరెడ్డి సుబ్బారెడ్డి, గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి, జమ్మన వేణుగోపాల్ రెడ్డి, కత్తెరపల్లి శ్రీనివాసులు రెడ్డి, అరవ శ్రీనివాసులు రెడ్డి, మడకల రఘురామరెడ్డి, అక్కి రమణారెడ్డి, బోవిల్ల రామకృష్ణారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, రాజారెడ్డి రామచంద్రారెడ్డి మరియు రెడ్డి సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేస్తాను, ఇక్కడ వస్తాను అన్నది వెళ్ళొస్తాను. ఆయన మా అన్నయ్య సార్ రామకృష్ణ అని ఇంటి ఓనరు. ఆయన నలభై ఎనిమిది ఆడపిల్లలను తయారు చేసింది వీధిలో. ఏమనుకోదు, ఫోన్ చేస్తాను. అంతా నిలబడి, ఈ పక్క నిలబడి, ఈ పక్క వెనక మావా, వెనక పో. రాము రాము రాలుడు, బాగుంటుంది. వీళ్ళు ఎన్ని చేయరా వెనక చూపిస్తారా? ఇంకా మా అల్లుడు మాత్రం పైన దీని కింద తీయకండి.
నూతనంగా ఎన్నికైనటువంటి చైర్మన్ మా బీరం చంద్రశేఖర్ రెడ్డి గారు వారి అభిప్రాయం తెలియజేస్తున్న స్వాగతం.
ఈ చలివేంద్రం ఏర్పాటు చేసిన రెడ్డి సంఘం మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ ఎండల కాలంలో ఈ బద్వేల్ మున్సిపాలిటీలో చలివేంద్రాలు చూడడం వల్ల టౌన్కి వచ్చే ప్రజలు కానీ అందరి దాహార్తిని తీర్చడానికి చాలా ఉపయోగపడతాయి. ఇంకా మరెన్నో రెడ్డి సేవా సంఘం తరఫున సేవా కార్యక్రమాలు గతంలో చేసింది, ఇప్పుడు చేయవలసిందిగా ఇంకా చలివేంద్రాలను ఏర్పాటు చేస్తామని సాంబశివారెడ్డి అన్నగారు అన్నారు. ఇది శుభ పరిణామం. ఇంకా మరెన్నో చలివేంద్రాలను ఏర్పాటు చేసి దాతలు ముందుకు వచ్చి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you thank you.
అందరికీ నమస్కారం. బద్వేల్ పురపాలక సంఘంలో ఈరోజు ఈ రెడ్ల సేవా సంఘం తరఫున ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం శుభపరిణామం. అంటే గతంలో కూడా పది చలివేంద్రాలతో పైన ఏర్పాటు చేసిండ్రు. ప్రతి చలివేంద్రానికి మేము హాజరవుతాం. ఇంకా ఎవరైనా పెడితే వాళ్ళందరికీ కావాల్సిన స్థలం ఏర్పాటు చేస్తామని కూడా మేము ఇంతకు ముందు నుంచి చెప్తాను. ఇప్పుడు కూడా సైట్ కొంచెం ప్రాబ్లం ఉంటే మేము వచ్చి క్లియర్ చేపిస్తాం. ఎవరైతే ఈ కార్యక్రమం, ఈ పుణ్య కార్యక్రమం ఈ ఎండలకు చేస్తారో మరి వాళ్ళందరికీ మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు ఎవరైతే ఈ ఈ కార్యక్రమంలో ఈ రెడ్ల సేవా సంఘం తరఫున సాంబశివారెడ్డి గారికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ, ఎవరైతే డోనర్ నర్సారెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాము.
చూడండి సార్. సార్ ఇది చూడండి సార్ ఒక్కసారి.
సందర్భాన్ని బట్టి
బోర్డు కార్డు
వచ్చిందా? వచ్చింది వచ్చింది.
సార్, ఒక్క నిమిషం. Okay sir.
అన్నగారు ఈరోజు రెడ్డి సేవా సంఘం బద్వేలు ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని సిద్ధవటం రోడ్డులోని ఎన్జిఓ కాలనీ ప్రారంభం స్థలంలో ఈరోజు ప్రారంభించాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముందు బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు గౌరవనీయులు వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు హాజరు కావడం చాలా విశేషం. రెడ్డి సేవా సంఘం తరఫున కమిషనర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎస్బీఆర్ కళాశాల ఏవో గారైనటువంటి మన్యం సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక అతిథిగా ఇక్కడ మాకు హాజరు కావడం చాలా సంతోషం. మా లంకమల క్షేత్ర చైర్మన్ అయినటువంటి బీరం చంద్రశేఖర్ రెడ్డి గారు కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆంధ్ర మీడియా ఆంధ్ర రాష్ట్ర మీడియా చైర్మన్ అయినటువంటి మా మద్దల రఘురామరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు చాలా రోజు నుంచి ప్రోత్సహిస్తూ మా కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి గారు ట్రెజరరు ఎంతో సహకారం అందించి మనము ఈ పట్టణంలో ఇంకా రెండు సర్వేంద్రాలను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా మద్దల రఘురామరెడ్డి గారికి, అనుకూల వీరారెడ్డి, గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారు, మా అన్న అక్కి రమణారెడ్డి గారు, బోవిల్ల రామచంద్రారెడ్డి గారు, అలాగే ఇక్కడ హాజరైనటువంటి మా సుబ్బారెడ్డి రాగిరెడ్డి సుబ్బారెడ్డి గారు, అన్న ముందుకు రండి సుబ్బారెడ్డి గారు, అలా అలాగే మా పల్లె పల్లేటి సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మిత్రుడు అలాగే ఇక్కడ విచ్చేసిన ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో కూడా మైదుకూరు రూట్లో ఒక చలివేంద్రాన్ని, నెల్లూరు రూట్లో కూడా ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు సంఘం ముందుంటుందని, సేవా సంఘానికి మీ వంతు చేయూత ఇవ్వాలని కోరుతూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన గౌరవ కమిషనర్ గారు రెండు మాటలు వాళ్ళ యొక్క అభిప్రాయం.